దేశానికే ఉదాహరణగా ఉంది. ఒక మహాలక్ష్మి, ఒక గృహలక్ష్మి, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఐదు వందల రూపాయలకే సిలిండర్. ఏ పథకం ప్రవేశపెట్టినా మొట్టమొదటి ప్రాధాన్యం ఇచ్చేది తల్లులకు, చెల్లెలకు, మహిళలకే. ఎక్కడైతే మహిళ ఆనందంగా ఉంటుందో, ఆరోగ్యంగా ఉంటుందో అక్కడ ఇల్లు కూడా కళకళలాడుతుంది. మరి ఇంటికి, సమాజానికి, మన రాష్ట్రానికి, దేశానికి, యావత్ ప్రపంచానికి దారి చూపే తల్లులకు ఎంత చేసినా తక్కువనే. నైపుణ్య శిక్షణ ఇచ్చి సాంకేతిక పరంగా కూడా మీకు ఒక బలాన్ని చేకూర్చి అన్ని రంగాల్లో పెట్రోల్ పంపులు యజమానులు రాలైతే ఇప్పుడు నేను అనుకున్నామా, బస్సులు అదిగో ముఖ్యమంత్రి గారు వేదికపైకి వేంచేస్తున్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు పోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.